శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీవారు మాతృసేవా ప్రసాదము అనేటువంటి అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో సెలవులలో మాస్టర్ గారిని ఒకసారి కలిసిన సందర్భమున నేను ఇట్లు వేడితిని. మా అమ్మ గురజాలలో ఉన్నది, నేను కొండపిలో ఉన్నాను. ఆమె వృద్ధురాలైనది. ఈ వయస్సులో ఆమెను సేవించవలెనని నాకు తీవ్రమైన అభిలాషగా ఉన్నది. ఆమె మా తండ్రి గారు నివసించిన ఇంటిని విడిచి రా ఇష్టపడటం లేదు. నేను ఉద్యోగ నిమిత్తము వేరొక ఊరిలో ఉండుటచే ఆమెను సేవింపలేకున్నాను. తల్లిని సేవించు భాగ్యమును నాకు ప్రసాదింపుడు అని వేడుచున్నాను అని అన్నారటండి. మాస్టర్ అన్నారట, ఇది ఆధ్యాత్మికమైన విషయము కాదు, ఐహికమైన కోరిక, అయినను మన్నింపుడు అని అన్నారట పున్నయ్య శాస్త్రి గారు. అప్పుడు మాస్టర్ అండి, మాస్టర్ గారు వెంటనే ఇట్లనిరి, ఇది ఐహికమైన కోరిక కదా అని నీవు సంకోచింపవలసిన పని లేదు. తల్లిని సేవింపగోరుట సముచితమైన ధర్మబద్ధమైన కోరికయే. Master C.V.V. గారు త్వరలోనే నీ కోరికను తీర్పగలరు. ఇది వారి అభయము. గురజాలలో ప్రభుత్వ జూనియర్ కళాశాలలో అప్పటికి పనిచేయుచున్న అధ్యాపకుడు బలవంతముగా బదిలీ చేయబడుట వలన తెలుగు అధ్యాపక స్థానమున ఖాళీ ఏర్పడినది. నేను ఆ ఖాళీలో నన్ను బదిలీ చేయుడనుచు ఒక వినతి పత్రము వ్రాసికొని హైదరాబాదులోని విద్యాశాఖ సంచాలకుల కార్యాలయము చేరితిని. నేను ఎవరి సిఫార్సుతోనూ ప్రయత్నింపలేదు. సూటిగా సంయుక్త సంచాలకులను కలియుటకై బయట కూర్చుండి ఉంటిని. ఇంతలో అప్పటి ఉపాధ్యాయుల తరపున శాసనమండలి సభ్యుడగు శ్రీ ఎంజి మాణిక్యరావు గారు నా వినతి పత్రమును తానే స్వయముగా నా సంచి నుండి తీసుకొని దానిపై బదిలీ ఉత్తరములు వ్రాయించి తెచ్చిరి. అక్టోబర్ రెండవ తేదీన గురజాలలో కళాశాలలో చేరితిని. ఆపై రెండున్నర సంవత్సరముల పాటు తల్లికి సేవ చేయు భాగ్యము నాకు లభించినది.
దీనికి గురుదేవుల కృపయే కారణము. నా జీర్ణకోశ వ్యాధికి గాను ఇక డాక్టర్ ఈవీఎం ఆచార్య గురుదేవుల ప్రతినిధిగా తపాలాలో మందులు పంపసాగెను. శ్రీ గురుదేవుల సూచన ప్రకారము భాగవతమునందలి ఉద్ధవ మైత్రేయుల సమాగమము, విదుర మైత్రేయ సంవాదములపై ప్రవచింపసాగితిని. నవంబర్ ముప్పైవ తేదీన దాచేపల్లిలో భాగవత ప్రసంగము గావించి మరునాడుదయము గురజాలకు తిరిగి వచ్చినప్పటికీ నా తల్లిగారికి పక్షవాతము సోకుట జరిగినది. తీవ్ర మనస్తాపమునకు గురి అయి ఆమె ఆరోగ్యము కొరకై మాస్టర్ గారిని ప్రార్థించి తిని. ఆమె ఆరోగ్యమును గూర్చి శ్రీవారికి లేఖ వ్రాసి తిని. నా భార్యయు అనారోగ్యమునకు గురి అయినది. సోదరులు శ్రీ జయరామశర్మ, శ్యామసుందరమూర్తుల సంకీర్తనము అనునయములు ఊరట ఇచ్చినవి. చేబ్రోలులో నా పాతమిత్రుడు శ్రీ భానుప్రసాద్ అను హోమియో వైద్యుని పిలిపించి తిని. అతడు నా తల్లిని స్వయముగా పరిశీలించి వైద్యము ఆరంభించెను. అతడు మొదట కాస్టికం, ఆపై హయోస్యామస్లను ప్రయోగించెను. ఆమె ఆరోగ్యము మెరుగుపడసాగెను. నా తల్లి కోరికపై శ్రీవారి సూచనపై అనుదినము సాయంతనమున ఆమెకు భాగవతము వినిపించుచుంటిని. డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీన పిడుగురాళ్లలో జరిగిన డిసెంబర్ కాల్ గోష్ఠిలో పాల్గొంటిని. అయినను Master E.K. Garu ప్రసాదించిన ప్రేయరులోనే పాల్గొంటిని. మిగిలిన కోర్సులపై మనసు పెట్టలేదు. గురుదేవుల సాన్నిధ్యమును ఆశీస్సులను ఈ సమావేశమున ఆవాహనము గావించి తిని. నా భార్యయు సోదరీమణులును నా తల్లిగారికి ఉపచారములు గావించిరి. తాము అనారోగ్యముతో బాధపడుచున్నప్పటికీ నా తల్లియు భార్యయు పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది జనవరిలో జరుగు గురు పూజలకు వెళ్ళవలసినదని ప్రోత్సహించిరి. నేను గుంటూరు వరకు వెళ్ళి తిని. అచట మా అత్తగారు గర్భకోశ వ్యాధితో బాధపడుచు ఆసుపత్రిలో ఉండెను. ఆమెకు పదవ తేదీన జరగవలసిన శస్త్రచికిత్స పదమూడవ తేదీకి వాయిదా వేయబడెను. ఆమెను ఉపచరించుచున్న మా మరదలు శేషుకుమారి కూడా మానసికముగను భౌతికముగను దుర్బలముగా ఉండి అచట నా ఉనికి కోరినది.
పదకొండవ తేదీన చేబ్రోలులోని భానుప్రసాద్ని కలిసి గుంటూరుకు తెచ్చి మా మరదలికి వైద్యము చేయించి తిని. అరవిందుల పూర్ణయోగమును గురించియు అతిమానస సిద్ధాంతమును గూర్చియు మేము ముచ్చటించుకుంటిమి. ద్రవ్యము చైతన్యము ఒకే తత్వము యొక్క రెండు స్థితులనియు పరస్పరము స్థితులు మార్పు చెందు అవకాశము కలదనియు మాస్టర్ గారు సెలవిచ్చిరి. ఈ అంశములను తెలిపితిని. మళ్ళీ ఒక్కసారి చెప్పుకుందామండి ఈ వాక్యం. ద్రవ్యము చైతన్యము, ద్రవ్యం అంటే మ్యాటర్ అండి, పదార్థం. చైతన్యము ఒకే తత్వము యొక్క రెండు స్థితులు అనియు పరస్పరము స్థితులు మార్పు చెందు అవకాశము కలదనియు మాస్టర్ గారు సెలవిచ్చిరి. ఆ అంశములను తెలిపితిని. ఈ ఆధ్యాత్మిక సిద్ధాంతముపై హోమియోపతి వైద్య తత్వము ఆధారపడి ఉన్నదని సంభాషించితిమి. పన్నెండవ తేదీన చేబ్రోలు వెళ్ళి అతడు మాస్టర్ గారు ప్రతిష్ఠించిన పట్టాభిరామస్వామి వారి ఆలయములో సోదర సాధకులతో కలిసి ప్రేయరు గావించి తిని. వీరిలో శ్రీ సాంబయ్య గారు, వారి కుటుంబ సభ్యులు ముఖ్యులు. పదమూడవ తేదీన గుంటూరు ఆసుపత్రిలోనే మా మరదలు మున్నగు వారితో కలిసి ప్రేయర్లో పాల్గొంటిని. నేనే ఎల్లరూ అను మానసాతీతమైన అనుభూతిని మాస్టర్ గారు నాకు ఆనాడు కరుణించిరి. ఎల్లరి ఆరోగ్యము శాంతి సమృద్ధుల కొరకై మాస్టర్ గారిని వేడుకొంటిని. ఇట్లు రోగగ్రస్తులను ఉపచరించుటలో నిమగ్నుడనై పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిదిలో సింహాచలమున జరుగున గురుపూజోత్సవములందు పాల్గొనలేకపోయితిని అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, జనవరి పదహారున మా పెద్దక్కయ్య అంటే మధ్యప్రదేశ్లోని సత్నా వాస్తవ్యురాలు సింహాచలంలో జరిగిన గురుపూజలలో పాల్గొని గురజాల చేరినది. గురుపూజోత్సవములకు సంబంధించిన సమాచారము ఆమె నాకు అందజేసినది. ఉత్సవములలో నన్ను చూడవలెనని తనకు గల తమకమును మాస్టర్ గారు మా అక్కయ్యతో వెల్లడింపగా నాకు ఆమె తెలిపినది. వారికి నా యందుగల ప్రేమను ఆమె భావావేశపూరితమైన తన మాటలలో అనువదించినది. నేను వారి ప్రేమ సుధాంబుధిలో మునిగి తిని. వారి పాదపద్మములే నా శ్వాస బ్రతుకు అనిపించినది. మాస్టర్ గారు నాకు వలసిన మందులను తామే స్వయముగా పొట్లములు కట్టి మా బావగారి ద్వారమున పంపిరి. అవి ఇవి: ఒకటి బేసిలినం థర్టీ ఏడు పొట్లములు, లెసితిన్ సిక్స్ ఏడు పొట్లములు, ఇవి రోజు మార్చి రోడు రోజు వాడవలసినవి. గురుదేవులు ఆత్మీయ పితృదేవులే కదా. వారు గురుపూజోత్సవములందు నేను భౌతికముగా రాకున్నను నా ఉనికిని తాము భావించుచున్నామని మా బావగారితో శ్రీవారు సెలవిచ్చిరట. నిజముగా వారి ఎడల మనము పొందవలసిన భావము ఇది. వారి ప్రేమ వలన వారికి అట్లనిపించినది. దానికి కొలత ఎక్కడా? ఈ నడుమ అమ్మగారు నా ఫోను అందుకొని, నేను ధన్యురాలను, నీవీనాడు ఫోనులో దొరికితివి, నీతో మాటలాడు అవకాశము లభించినది అని పలికిరి. జనవరి ఇరవై ఒకటి నుండి మా ఊరికి సమీపమున గల రెంటచింతలలో నెలకొల్పబడిన శ్రీరామకృష్ణ సేవా సమితి అందు ప్రతి ఆదివారము హోమియో వైద్య సేవను ఆరంభించి తిని. ప్రతి రోగియు నేనుగనే దర్శనమిచ్చెను. వారిని కరుణించుడని గురుదేవులను ప్రార్థించి తిని. ఆదివారము వైద్య సేవలో ఒకసారి మాస్టర్ గారు దర్శనమిచ్చుట, సంభాషించుట జరిగినది. ఆ రోజు వారు భౌతికముగా ఎచ్చట ఉన్నారో, అంటే భౌతికంగా ఎక్కడున్నారో కానీ ఆ రోజు వైద్య సేవలోటండి పున్నయ్య శాస్త్రి గారికి దర్శనమిచ్చారట, సంభాషించారట. ఆనందాచార్యుల వారు అప్పుడప్పుడు కలిసినప్పుడెల్లా మాస్టరు గారి స్మృతులను గురించి ముచ్చటించుచుండెడి వారము. ఒకసారి వారు, నా తల్లిగారు మాఘమాసపు అంత్యదినమున మహాశివరాత్రి అనంతరము శివైక్యముందుననియు ఆమె పుణ్యజీవి అనియు జోస్యము చెప్పిరి. ఆనందాచార్యులు వారు చెప్పారటండి. ప్రతిరోజు రుద్రాభిషేకము, మహాసౌరముతో మహాసౌరముతో ఆదిత్యాభిషేకము గావించి ఆమెకు తీర్థమిచ్చడివాడను. పంతొమ్మిది వందల డెబ్భై తొమ్మిది ఫిబ్రవరి పదిహేనున మా అన్నగారి రెండవ కుమారుని వివాహము జరిగినది. అతడు మాస్టర్ గారి రాకను ఆశించెను. కానీ వారు వచ్చుట జరగలేదు. ఆ సందర్భమున నేను వారి ప్రతినిధిగా అతనికి అనిపించెను. ఆ సాయంకాలము సత్యసాయి విభూతి అందినది. పదహారవ తేదీన మాస్టర్ గారు స్వప్నమున దర్శనమిచ్చి దివ్య భాషణములు గావించిరి. నా తల్లిగారి ఆరోగ్యమునకై ప్రేయరు చేసిరి. ఇరవై ఒకటవ తేదీన కూడా నేల నింగి కలిపి మాస్టర్ గారు విశ్వరూపులై స్వప్న దర్శనమిచ్చిరి. వారితో భాషించి తిని. వారి చిరునవ్వు నుండి ప్రేమామృతము వెలువడినది.
పూజ గావించి వారు ఏదో మంత్రమును జపించిరి. ఇరవై మూడున అమ్మగారు, అంటే మాస్టర్ గారి ధర్మపత్ని, ఇరవై మూడున అమ్మగారు స్వప్నమున దర్శనమిచ్చి నాకు భోజనమును పెట్టిరి. ఆయనకి చూడండి, ఆ పున్నయ్య శాస్త్రి గారి ప్రత్యేకత చూడండి, ఎట్లాంటి మంచి మంచి కళలు వస్తున్నాయో చూడండి. ఆయనకి అనేక మాటలు మనకి ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అన్ని వాల్యూమ్స్లో కూడా అనేక మాటలు ఆయనకు వచ్చినటువంటి కళలను వివరిస్తూ ఉన్నారండి. మరి ఆయన అదృష్టవంతులనాలా లేకపోతే గొప్ప సాధకులనాలా ఏమనాలో చూడండి మీరే. ఇరవై మూడున అమ్మగారు స్వప్నమున దర్శనమిచ్చి నాకు భోజనము పెట్టిరి. ఆమెకు వినయముతో మృక్కితిని. ఆమె వాత్సల్యము శాశ్వతమని అనిపించినది. దాని ముద్రలు నా యందు దృఢముగా నిలబడిపోయినవి. మహాశివరాత్రి ఏతెంచినది. రుద్రాభిషేకము గావించి తల్లికి తీర్థమిచ్చి తిని. ఆనందాచార్యుల వారి జోస్యము ప్రకారము ఆమె ఆ మరునాడు కాలధర్మము చెందవలసి ఉన్నది. కానీ మాస్టర్ గారు కొన్ని పర్యాయములు స్వప్న దర్శనమిచ్చి ఆమె ఆరోగ్యము కొరకై ప్రేయరు, జపము, పూజ చేయుట జరిగినది. వారి తపోబలము వలన నా తల్లిగారికి గండము ఆ ఏడు తప్పినది. ఆమె దేహత్యాగము ఖచ్చితముగా రెండు సంవత్సరముల వరకు వాయిదా వేయబడినది. ఆచార్యుల వారి జోస్యము రెండేళ్ల తర్వాత రూపుదాల్చినది. ఇట్లు మాస్టర్ గారు నా జనని యొక్క ఆయుస్సును రెండు సంవత్సరముల వరకు పొడిగించిరి. నేను ఇంతకు ముందే మాస్టర్ గారికి ఒక ఉత్తరములో మా అమ్మకు భానుప్రసాద్ గారు ఇచ్చుచున్న వైద్యము వరుసగా మందులను తెలియజేసి తిని. ఆమెకు చివరిసారిగా నేట్రమ్మూర్ థర్టీ ప్రయోగింపబడినది. మాస్టర్ గారి ప్రత్యుత్తరము ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన చేరినది. వారు భానుప్రసాద్ గారి వైద్యము సరిగా ఉన్నదని తెలిపిరి. దానినే కొనసాగింపుడని ఆనతిచ్చిరి. నాకు ఫాస్ఫరస్ థర్టీని, ఒక మిత్రునికి సైలీషియా థర్టీని సూచించిరి. గాంధీ మహాత్ముని స్వీయ చరిత్రలో నిర్బల్ కే బల్ రామ్ అంటే బలహీనులకు రాముడే బలము అను అధ్యాయము కలదు. గాంధీ మహాత్ముని ఆత్మకథలో ఉందటండి. ఏంటి, ఒక చాప్టర్ ఉందట. ఏంటి ఆ చాప్టరు? నిర్బల్ కే బల్ రామ్ అంటే బలహీనులకు బలం ఎవరు? రాముడే బలం. అది గాంధీ మహాత్ముని ఆత్మకథలో ఉన్నటువంటి ఒకానొక అధ్యాయము.
నా తల్లిగారి విషయమున ఇది రుజువైనది. గురుదేవుల అనుగ్రహము ఆమెను కాపాడినది. రోగతీవ్రత తగ్గి ఆరోగ్యము మెరుగుపడ ఆరంభించినది. రెంటచింతల శ్రీరామకృష్ణ సేవా సమితిలో ప్రతి ఆదివారము భాగవతముపై ప్రసంగింపసాగితిని. నాకింకను జీర్ణకోశ వ్యాధి పూర్తిగా నయము కాలేదు. మార్చి పన్నెండవ తేదీన వేకువజామున దివ్య స్వప్నము వచ్చినది. నేను, నా భార్య, మా చెల్లెలు విశాఖ వెళ్ళితిమి. మాస్టర్ గారు ఎంతో ఆప్యాయముగా సంభాషించారు. వారి వాత్సల్యానికి పొంగిపోయాను. నా అనారోగ్యము, నీరసము, నిద్రపట్టకుండుట వారికి విన్నవించి తిని. మరలా వెనుకటి వలె సేవా కార్యక్రమములలో మునుగు స్థితి ప్రసాదించుటని వేడితిని. ఈ ఏడు చివరకు ఆ స్థితి కలుగునని మాస్టర్ గారు ఆనతిచ్చిరి. మాస్టరు గారి చరణ కమలములకు మ్రొక్కి వారి కౌగిలిలో ఒదిగిపోయాను. శరీరముతో నడుచుచున్న భగవంతుడు వారు అని అనిపించినది. అమ్మగారి ఆప్యాయత స్వీకరించాను. తనను భౌతికముగా చేరుటకు రాలేని స్థితిలో ఉన్న నన్ను దయచూచుటకై కలలో వారే రప్పించుకొన్నారని అనిపించినది. వారి ఆశీస్సుల వలన భౌతికముగా కూడా వారిని కలిసి కొద్ది రోజులు వారి సన్నిధిలో జీవించవలెను అని అనిపించినది. శ్రీరామకృష్ణ కథామృతము చదువుచు శారదా రామకృష్ణుల సంస్మరణ వలన ఆనందము పొందసాగితిని. మార్చి పదిహేడున మాస్టర్ గారు స్వప్నమున మరలా దర్శనమిచ్చి తాము చేయు పూజలో పాల్గొను అవకాశము కలిగించిరి. ప్రకృతి అంతయు కృష్ణుని ఒడిగా శ్రీవారు అనుభూతినిచ్చిరి అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. దీంతో ఈ అధ్యాయాన్ని పూర్తి చేశారండి. మనం కూడా ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపటి రోజున మనము సేవానందము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి వాసుదేవా.